అందరికీ నమస్తే అండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి ఒక నిజం చెప్పాడు. అదేంటంటే ఒక్కసారి వినిపిస్తాను చూడండి.
ఇది విక్రయాలు చేస్తే రేపొద్దున ఎవడైనా నువ్వు నాకు ఫాల్టీ టైటిల్ అమ్మినావు అని ఎవడైనా నీ మీద కేసేస్తే, నిన్ను సూ చేస్తే government will stand guarantee and compensate you, and నీకు నష్టపరిహారం గవర్నమెంట్ ఇస్తుంది.
రేపు పొద్దున ఎవడైనా నీ భూమిని కబ్జా చేస్తే నష్టపరిహారం ఎవరిస్తారు? ప్రభుత్వం. ఏ ప్రకారం? ప్రభుత్వ ధరల ప్రకారం మనకి నష్టపరిహారం వచ్చింది. అంటే జగనన్న చక్కగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చేసి ఒరిజినల్ డాక్యుమెంట్లు అన్నీ కూడా మన దగ్గర పెట్టేసుకొని కనబడ్డ దానివల్ల కబ్జా చేసుకుంటా వెళ్ళిపోయి ప్రభుత్వ ధర ప్రకారం, అంటే ప్రజల సొమ్ము, అది కూడా ప్రభుత్వ ధర ప్రకారం ప్రజల సొమ్ము మనకి నష్టపరిహారం కింద చెల్లిస్తారన్నమాట. మన భూములు ఉచితంగా చేతిలోంచి రూపాయి తీసి పెట్టకుండా వైసీపీ నాయకులకో కార్యకర్తలకో లేదంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి బినామీలకో వాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ చేయించేస్తారన్నమాట. అది అసలు మ్యాటర్. బాబు చాలా తెలివైనడు అన్న నువ్వు. లాభం లేనిది ఏ పని చేయవు నువ్వు. మినిమం లాభం మనకు ఉండాలా కదా. ఎవడో కబ్జా చేయడం ఏంటి, ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వడం ఏంటి? జనాలు అంత మెట్టగాలనుకుంటున్నావో లేదంటే నువ్వే తెలివైనోడు అనుకుంటున్నావో మాకు అర్థం కావట్లా. దయచేసి మా ప్రజలను బ్రతకని ఇలాంటి యాక్ట్లు, ఇలాంటి టైటిలింగ్ యాక్ట్లు గట్రా తీసుకురా మాకు. సినిమా అర్థమైపోయింది మీకు. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే ఇంకెవడు ఏం చేయలేడు దాన్ని.